ప్రకాశం జిల్లా సింగరాయకొండలో పోలీసుల నిఘా నేత్రం మూగబోయింది. పోలీసుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు సింగరాయకొండ ప్రజలు. సింగరాయకొండ జాతీయ రహదారికి ఆనుకుని ఉండడంతో తరచూ దొంగలు తమ పని తాము చేసుకుంటూ వెళ్లిపోతున్నారు. దొంగతనానికి పాల్పడిన దొంగల్ని పట్టుకోవలసిన పోలీసులు నిర్లక్ష్యం వహించడంతో రాత్రి పగలు తేడా లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి దొంగలు వచ్చి సునాయాసంగా దొంగతనాలు చేసుకుంటూ వెళుతున్నారు. గత 2020 సంవత్సరంలో దొంగలు వరుస దొంగతనాలకు పాల్పడడంతో నేర నియంత్రణలో భాగంగా అప్పటి ఎస్పీ మల్లికా ఖర్గే ఆదేశాల మేరకు ఎస్ఐ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో సింగరాయకొండ గ్రామంలో 10 లక్షల వ్యయంతో సుమారు 15 కిలోమీటర్ల మేర 36 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి దొంగలు సింగరాయకొండ వైపు చూసేందుకు భయపడే విధంగా సర్వేలెన్స్ని ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా 2020 నుంచి 21 వరకు సింగరాయకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో 20 చోరీ కేసులు నమోదు కాగా వాటిలో 18 కేసులలో నిందితులను గుర్తించడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషించాయి. కానీ సింగరాయకొండలో 2021 నుంచి 2024 వరకు పోలీసులు సీసీ కెమెరాల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహించడంతో గ్రామాల్లో దొంగతనాలు పెరిగిపోయాయి. 2022 ఒక్క సంవత్సరంలో 22 చోరీ కేసులు నమోదు కాగా 2023, 24 సంవత్సరాల్లో 30 చోరీ కేసులు నమోదయ్యాయి. వీటిలో కనీసం సగభాగం కేసులు కూడా సింగరాయకొండ పోలీసులు, సింగరాయకొండలో ఎస్ఐ సంపత్ తర్వాత బాధ్యతలు చేపట్టిన ఎస్ఐలు ఫిరోజ్ ఫాతిమా, ప్రస్తుత ఎస్ఐ శ్రీరాములు పూర్తిగా సీసీ కెమెరాల విషయం గాలి కుదిలేశారు అనే దానికి ఇదే నిదర్శనమని తెలుస్తోంది. గ్రామంలోని వ్యాపారస్తులు స్వచ్ఛందంగా సీసీ కెమెరాల మరమ్మతుకు కొంతమేర నగదును విరాళంగా ఎస్ఐ శ్రీరామ్కు అందించినా ఆయన వాటిని మరమ్మతు చేయించకుండా నిర్లక్ష్యం వహించడంపై వ్యాపారస్తులు పోలీసులపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం శివుని మూడో నేత్రంలా నేరస్తుల గుర్తింపులు ప్రధాన భూమిక పోషించే సీసీ కెమెరాలను ఇప్పటికైనా పోలీసులు పునరుద్ధరించి గ్రామంలో పటిష్ట భద్రతను పెంచాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.